Amaravati నిర్మాణంపై జరుగుతున్న భారీ వ్యయం, దాని ఆవశ్యకతపై ఆంధ్రజ్యోతి ఏబీఎన్ చర్చా కార్యక్రమంలో పాల్గొన్న ఒక మేధావి ఆ ఛానల్ జర్నలిస్ట్ వెంకటకృష్ణను సూటి ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేశారు. అమరావతి కోసం ఎందుకంత భూములు, భవనాలు, డబ్బు వ్యయం చేయాల్సి వస్తుందని ప్రశ్నిస్తూ వెంకటకృష్ణ వాదనలను చీల్చి చెండాడారు. విజయవాడ సమీపంలో ఇప్పటికే గన్నవరం ఎయిర్పోర్టు ఉండగా అమరావతిలో మరో గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయం అవసరం ఏమిటని ఆయన నిలదీశారు. అమరావతిని విశ్వనగరంగా తీర్చిదిద్దాలనే ఆలోచన, అందులో భాగంగా నవనగరాల నిర్మాణం వంటి ప్రణాళికలపై సదరు వక్త తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇంతటి అతి ఆవశ్యకమా అని వెంకటకృష్ణను నేరుగా ప్రశ్నించారు. ఈ రకమైన అసంబద్ధ ఆలోచనలు పనులు కూటమి రాజకీయంగా మరోసారి నష్టం కలిగిస్తాయని ఆయన స్పష్టం చేశారు. మేధావి సంధించిన పదునైన ప్రశ్నలు, విమర్శల దాడికి ఏబీఎన్ వెంకటకృష్ణ దగ్గర సరైన సమాధానం కరువైందని, ఆయన నోట మాట రాలేదని చర్చా కార్యక్రమం చూసిన ప్రేక్షకులు అభిప్రాయపడుతున్నారు. అమరావతి ప్రాజెక్టుపై ప్రభుత్వం చేస్తున్న వాదనలకు భిన్నంగా సామాన్యుల కోణం నుంచి ఆ ప్రాజెక్టు ఆవశ్యకత, దానిపై జరుగుతున్న ఖర్చుపై మేధావి వ్యక్తం చేసిన అభిప్రాయాలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. గన్నవరం ఎయిర్పోర్టు విస్తరణకు ఆస్కారం ఉన్నప్పటికీ కొత్తగా వేల ఎకరాల్లో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు నిర్మాణం ప్రతిపాదన వెనుక ఆంతర్యం ఏమిటనే ప్రశ్న చాలా కాలంగా ఉంది. అలాగే ఇప్పటికే రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న నేపథ్యంలో వేల కోట్ల రూపాయల వ్యయంతో విశ్వనగరం, నవనగరాల వంటి భారీ ఆచరణ సాధ్యం కాని ప్రణాళికలు ఎంతవరకు సబబనే దానిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా ఏబీఎన్ చర్చా కార్యక్రమంలో మేధావి ఈ అంశాలను ప్రస్తావించి వెంకటకృష్ణ నిలదీయడం అమరావతి ప్రాజెక్టుపై మరోసారి విస్తృత చర్చకు తెరలేపింది. కూటమి ప్రభుత్వం అమరావతిపై తీసుకుంటున్న నిర్ణయాలు, చేస్తున్న వ్యయం ప్రజల్లో ఉన్న సందేహాలను, వ్యతిరేకతను ఈ చర్చ ప్రతిబింబించిందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఈ పరిణామాలు రాబోయే రోజుల్లో అమరావతి అంశంపై రాజకీయంగా ఎలాంటి ప్రభావం చూపుతాయో చూడాలి.
నవనగరాలు అనేటువంటి కాన్సెప్ట్ తప్పు. ఇప్పుడు మళ్ళా ఈరోజు ఆ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ నవనగరాలు నిర్మిస్తాము అనేటువంటిది మళ్ళా రిపీట్ చేశారు. తర్వాత గ్రీన్ ఎయిర్పోర్ట్ ఇక్కడ కడతాము. ఏం గన్నవరంలో ఎందుకు ఎయిర్పోర్ట్ ఉంది? గన్నవరం ఎయిర్పోర్ట్ ఏం కావాలండి? గన్నవరంలో ఎందుకు పెట్టినట్టండి? అంటే గన్నవరంలో అదంతా గడ్డి మొలుస్తుందా?
అంటే గన్న గన్నవరానికి అంత స్పేస్ లేదు కదండి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంత ఇది లేదు కదా గన్నవరం ఎక్స్పాన్షన్కి.
ఇక్కడ మళ్ళీ గ్రీన్ ఎయిర్పోర్ట్ రా అంటే కాదు సార్, ఇరవై కిలోమీటర్లకు ఎయిర్పోర్ట్ కట్టుకుంటూ పోతారా? ఆ మళ్ళీ దానికి ఐదు వేల ఎకరాలు ఇప్పుడు కావాలంటున్నారు ఆ గ్రీన్ ఎయిర్పోర్ట్కు. ఎయిర్పోర్ట్ చుట్టూ మళ్ళీ హరితవనం కోసం మళ్ళీ కావాలంటున్నారు. నలభై నాలుగు వేల ఎకరాలు మళ్ళీ తీసుకుంటామంటున్నారు. ఎవరికి ఎవరికి ఇష్టం ఉండొచ్చు లేకపోవచ్చు, మా పాయింట్ ఆఫ్ వ్యూ అయితే మేము చెప్పాలి కదా.
చెప్పాలి చెప్పాలి.
మేము చెప్పేది ఏమిటంటే అమరావతిని రాజధానిగా మీరు అభివృద్ధి చేయడానికి మాకేం అభ్యంతరం లేదు, కానీ నవనగరాలు ఇదొక్కటే విశ్వనగరం. అరే విశ్వానికి ఏం సంబంధం అండి ఇది? ఆఫ్టర్ ఆల్ మన ఇరవై ఆరు రాష్ట్రాల్లో ఇదొక రాష్ట్రము, అందులో రాష్ట్రానికి రాజధాని కట్టుకుంటున్నాం మనము.
దానికి విశ్వవ్యాప్త నగరం, విశ్వంలో ఉండే ఐదారు నగరాలు ఒక నగరం కడతాము అనేటువంటి కాన్సెప్ట్ కానీ, నవనగరాలు ఇక్కడే ఉంటామని కానీ, దానికోసం లక్షల కోట్లు ఖర్చు పెడతామని కానీ, అది పోయినసారి మీకు చాలా నెగిటివిటీ క్రియేట్ చేసింది. మళ్ళా అదే దారిలో పోతున్నారు. మేము ఎందుకంటే మేము విమర్శిస్తే విమర్శిస్తారు అంటారు, కానీ మా అభిప్రాయం మాత్రం స్పష్టంగా చెప్తున్నాం, ఇది మీకు డ్యామేజ్ అవుతుంది.
సరే.